కానీ ఆయన నామాన్ని బట్టి మొర్రపెట్టే వ్యక్తుల్లో సమూయేలు ఒక్కడే ఉన్నాడు. మోషే ఎందుకు లేడు? మోషేలో సమూయేల్ని మోషేని పక్కన పెడితే ఇతనుకున్నంత ప్రార్థన అతనికి లేదు. అతను ప్రయాణాల్లో బిజీ అయ్యాడు, పరిచర్యలో బిజీ అయ్యాడు, దేవుని కార్యాలను చక్కబెట్టే విషయంలో బిజీ అయ్యాడు. ఒకవేళ 40 రోజులు దేవుని దగ్గరికి వెళ్తే పాత నిబంధన సమాచారం అంతా పొందుకునే దాంట్లో బిజీ అయ్యాడు. ఎంతవరకు మోషే ప్రార్థన చేశాడయ్యా అంటే ప్రార్థనా పరుడే, వీరుడే, గొప్పోడే, కానీ తక్కెట్లో పెడితే మోషే తక్కువయ్యాడు, సమూయేలు నిలబడ్డాడు. మోషే తేలిపోయాడు, సమూయేలు తక్కెట్లో తూగాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ప్రార్థనా పరుల జాబితాలో నీ పేరు ఉందా? నా పేరు ఉందా లేదా నాకు డౌట్ వచ్చింది ఆ వచనం చదివిన తర్వాత. రాత్రి పగల సేవలో ఉన్నాను నేను, కానీ అందులో నా పేరుందా? బాబు నీ పేరుందా? రాజకుమార్ నీ పేరుందా? మీ పేర్లు ఉన్నాయా? నేను చెప్తున్నాను, రాత్రి పగలు దేవుని సేవలో ఉన్న వ్యక్తుల పేర్లు కూడా అందులో ఉండవు. సమూయేలు పేరుంది. ఆ జాబితాలో ఎవరెవరైతే కష్టపడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ అక్కడ రాయబడి ఉంటాయి. ముందు మాట చెప్తున్నాను, ఆ జాబితాలో ఎవరి పేర్లైతే ఉంటాయో సేవకులకు కూడా లేని బహుమానం వాళ్ళకు ఉంటుందండి. కొట్టి చప్పట్లో. ఆ ప్రార్థనా వీరుల జాబితాలో ఎవరి పేరులైతే వ్రాయబడి ఉంటాయో సేవకులకు కూడా లేని విలువ అక్కడ వాళ్ళకు ఉండబోతుంది. యథార్థ సత్యం చెప్తున్నాను, ఇది వాస్తవం. సేవకులకు కూడా లేని బహుమానం ప్రార్థనా పరులకు నా తండ్రి ఇవ్వబోతున్నాడు. ఎందుకు? ప్రార్థనా పరులు బయటికి కనబడరండి. ఈరోజు ఇదే మందిరంలో కొన్ని సంవత్సరాల నుండి ఒక టీము కుటుంబాలను విడిచిపెట్టి స్త్రీలు సంవత్సరాల నుండి వచ్చి ఉదయాన్నే వేకునే వచ్చి దేవుని మందిరంలో కూర్చొని మొర్రపెట్టి వెళ్తున్నారు. ఇదే ప్లేస్లో చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. అందరూ పడకల మీద నిద్రపోతుంటే కొంతమంది పడకలు విడిచి, ఇంటిని విడిచి, కాలు కాలు కొట్టుకుంటా ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి మొర్ర పెట్టి వెళ్తున్నారు. వాళ్ళని సమాజం చూస్తుందా? అసలు ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో సమాజానికి ఏమన్నా పడుతుందా? వాళ్ళు నిద్ర లేచేలోపు వీళ్ళు రావడం అవుతుంది, ప్రార్థన చేయడం అవుతుంది, తిరిగి వెళ్ళడము అవుతుంది. ప్రపంచం చూడని వ్యక్తుల్ని నా తండ్రి చూస్తున్నాడు. ఎందుకు? ఈ స్థలమందు చేయబడుతున్న ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంటుంది. దేవుని ఫోకస్ అంతా ఎవరి మీద ఉంటుందో తెలుసా? ప్రసంగాలు చేసే వాళ్ళ మీద కాదు, పాటలు పాడే వాళ్ళ మీద కాదు. మోకరించి ఎవరైతే దేవుని సన్నిధిలో అయ్యా అని మొర్ర పెడతారో ఆ ఫోకస్ వాళ్ళ వైపు వెళ్ళిపోతుంది. ఎందుకు ప్రార్థనా పరులకు దేవుడు ఇంత విలువనిచ్చాడు? ఎందుకు వాళ్ళకి ఇంత ప్రాముఖ్యతనిచ్చాడంటే చెప్పనా? వాళ్ళు మొర్ర పెట్టండి దేవుడు ఏదీ చేయలేడండి. వాళ్ళు మోకరించకపోతే దేవుడు మౌనంగా ఉంటాడు. ప్రసంగికుడు మైకి తీసుకుని ప్రభువునందు ప్రియులారా అని దమాయించి మాట్లాడుతుంటే దేవుడు పక్కన ఉంటాడు. కానీ ప్రార్థనాపరుడు మోకరిస్తే దేవుడు సింహాసనం మీద నుండి లేచి సమాజాల్లోకి వచ్చి కార్యాలు చేయడం మొదలు పెడతాడు.